అతని అదృష్టవంతుడిగా, అతను అనేక దిక్కులేని వాడు, పేదవాళ్ళు, దిక్కులేని అనాథలుగా, ఆయన కొరకు ఎదురు చూసే మనుషులుగా, అదృష్టవంతుడుగా, ఎంతో ఆశీర్వాదకరంగా ఆయన్ని చేసినట్టుగా బైబిల్ ఉన్నది. ఎంతో అంత ఆశీర్వాదకరంగా ఎందుకు అయ్యాడు, ఎందుకంత అదృష్టవంతుడుగా అయ్యాడు, ఎందుకు ఆయన అంత దీవెనకరంగా మారాడు? దానికి కారణం ఏదంటే వాళ్ళ గుడారంలో దేవుడు ఉన్నాడని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గుడారం పైన దేవుని రహస్యం ఉంచాడని బైబిల్ చెప్తుంది. ఏ మనిషి అయినా భూమి మీద డబ్బుల విషయాలు కానీ, అభివృద్ధి ఒకవేళ చేతి పని విషయంలో కానీ, లేకపోతే అన్ని విషయాలు కానీ అభివృద్ధి చెందాలంటే దేవుని కృప ఉండాలి. అందుకొరకే యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు
పూర్వకాలముననున్నట్లు పూర్వకాలముననున్నట్లు
పూర్ణ కాలంలో నేను ఉన్నట్టుగా
నేనున్న ఎడల ఎంతో మేలు.
నేను ఉన్న ఎడల ఎంతో మేలు.
దేవుడు నన్ను కాపాడుచుండిన
దేవుడు నన్ను కాపాడుచున్న దినములో ఉన్నట్టుగా
దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు.
నేను ఉన్న ఎడల ఎంతో మేలు.
అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను.
అప్పుడు ఆయన దీపము ఆయన దీపము నా తలపైన ప్రకాశించెను.
ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని.
ఆయన తేజస్సు వలన నేను చీకట్లో తిరుగులాడుతూ ఉన్నాను.
నా పరిపక్వ దినములలో ఉండినట్లు
నా పరిపక్వ దినములో ఉన్నట్టుగా
నేనుండిన ఎడల ఎంతో మేలు.
నేను ఉన్న ఎడల ఎంతో మేలు.
అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా నుండెను.
దేవుని రహస్యము దేవుని రహస్యము గుడారం అంటే ఇల్లు. దేవుని రహస్యం నా ఇంటి పైన ఉన్నది.
సర్వశక్తుడు ఇంకను నాకు తోడయుండెను.
ఇంకా నా సర్వశక్తి గల దేవుడు నాకు తోడై ఉండెను.
నా పిల్లలు నా చుట్టూ నుండిరి.
నా ఇంట్లో ఉన్న పిల్లలలో నా చుట్టూ ఉన్నారు.
నేను పెట్టిన అడుగెల్లా నీటిలో పడెను.
నేను పెట్టిన అడుగల్లా నేతలు పడెను.
బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను.
బండ నుంచి నా నిమిత్తమై నూనె ప్రవాహించెను.
పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు,
పట్టణపు గుమ్మమికి వెళ్ళినప్పుడు,
రాజవీధిలో నా పీఠము సిద్ధపరచుకున్నప్పుడు,
నేను రాజవీధిలో పీఠము సిద్ధపరచుకున్నప్పుడు,
యవనులు నన్ను చూచి దాగుకొనిరి.
నేను ఒక ఈదులోకి వచ్చినప్పుడు యవనస్తులను చూసి దాచుకున్నారు.
ముసలివారు లేచి నిలవబడిరి.
ముసలి వారు లేచి నిలబడి ఉన్నారు.
అధికారులు మాట్లాడుట మాని
అధికారులు మాట్లాడక మాని నోటి మీద చేయి వేసుకున్నారు.
నోటి మీద చేయి వేసుకునిరి. ప్రధానులు మాట్లాడక ఊరుకునిరి.
ప్రధానం మాట్లాడక ఊరుకుండ్రి.
వారి నాలుక వారి అంగిలి కంటుకునెను. నా సంగతి చెవినబడిన ప్రతివాడు
నా సంగతి చెవులో పడిన ప్రతివాడు
నన్ను అదృష్టవంతునిగా ఎంచెను
నన్ను అదృష్టవంతునిగా ఎంచిండ్రి.
ఎంచెను.
పలకలేపు వాక్యం వినాలి. ఇవన్నీ దేవుడు కాపాడుతున్న దినాలలో, దేవుడు అతని నడిపిస్తున్న దినాలలో, దేవుని రహస్యం తన గుడారం మీద ఉన్నప్పుడు, దేవుని కృప గుడారం మీద ఉన్నప్పుడు తోడు కానీ, ఒకవేళ పిల్లల విషయంలో కానీ, లేకపోతే సమాజ విషయంలో కానీ, లేకపోతే ఊర్లో కానీ, గేర్లు కానీ, ఆయన అంటే భయపడేటట్టుగా చేశాడు దేవుడు. అతన్ని అదృష్టవంతుడుగా చేశాడంట. ప్రేమైన సహోదరులారా, ఈయన అదృష్టవంతుడుగా కాబట్టి తర్వాత మీరు ఇంటికి పోయి చదువుకునండి. పేదవాళ్ళు, దిక్కులేని వాళ్ళు, ఎదవరాళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు అందరినీ సంతోషపెట్టాడంట ఆయన. వర్షం కొరకు కనిపెట్టినట్టుగా ఆయన కొరకు కనిపెట్టాడంట. ఒక ఆడపిల్ల వివాహం చేసుకొని ఆ ఊరు దాటిపోతుందంటే ఆయన ముఖం చూపించి ఆడపిల్లని ఆయన ముఖం చూపించి ఆ పెళ్లిపుత్ర చేసుకొని తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళంట. ఆయన ముఖ దర్శనం లేకుండా ఆ ఊర్లో ఎవరు కూడా పోయేవాళ్ళు కదంట. అంత నిజాయితీపరుడు, అంత అదృష్టవంతుడిగా ఉండటానికి కారణం ఏదంటే దేవుడని రాయబడింది. ప్రియమైన సహోదరులారా, దేవుడు ఆ ఇంట్లో ఉన్నాడు, దేవుడు ఆ ఇంటి చుట్టూ ఉన్నాడు, దేవుని రహస్యం ఆ ఇంట్లో ఉన్నది. ఆయనకి ఏడు మంది కొడుకులు, ముగ్గురు బిడ్డలు, గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు, గాడిదలు, ఆ దేశంలో లేనంత సౌకర్యంగా ధనవంతుడుగా ఒక అత్యున్నత స్థానంలోనికి అతన్ని తీసుకుని వెళ్ళినట్టుగా బైబిల్ ఉన్నది. ఎందుకంతగా అతన్ని చేశాడంటే, ఒకరోజు నా ఇల్లంతా సంబరాలతో సంతోషంగా తన పిల్లలల్లా ఇందు చేసుకొని ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. జీవిస్తూ ఉంటే సాతాననే సాతాను భూమి మీద అటు ఇటు కుక్కలా తిరుగుతున్న సాతాను వచ్చి యోబు ఇంటికాడ కూర్చొని ఆ యోబు ఇల్లుని, ఆ యోబు కాడంట్లో పిల్లల్ని వాళ్ళంతా ఆనందంగా సంతోషంగా ఉంటే చూస్తూ ఉంది. చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ సాతాన్ని అడిగాడు, సాతానా, సాతానా, నువ్వన్నీ ఇల్లు చూసావు కదా, ఈ ఇల్లు కూడా చూస్తున్నావు కదా, ఆయన ఎవరు తెలుసా? నా ఎందుల భయభక్తులు కలిగిన వాడు, చెడ్డతనాన్ని విసర్జించిన వాడు అని యోబు గురించి సాతాను కూడా ఆ యోబు ఇంటి కాటికి వచ్చి చూస్తూ ఉంది. వాళ్ళ సంతోషం తట్టుకోలేక, వాళ్ళ అభివృద్ధి తట్టుకోలేక చూస్తున్న అన్ని ఇల్లును కదిలిస్తున్నాను కానీ ఈ ఇంటిని కదిలించలేకపోతున్నానే, ఈ మనిషిని కదిలించలేకపోతున్నానే, ఈ దేశంలో లేనంత సౌకర్యంగా చేశాడు దేవుడు, అతని చేతి పని దీవించాడే, తన పిల్లల్ని దీవించాడే అని కూర్చొని చూస్తుంటే దేవుడు ఏమన్నాడు ఒకసారి చదువుదాం. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, యెహోవా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వారిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు
ఆ సాతాను అడగగా, అపవాది భూమి మీద నేను అటు ఇటు తిరగలాడుతూ ఉన్నాను, అందులో సంచరిస్తూ ఉన్నాను,
అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
నేను వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చాను.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన
అందుకు యెహోవా ఇప్పుడు అంటున్నాడు, అందుకు యెహోవా నా సేవకుడైనా
యోబు సంగతి ఆలోచించితివా?
నువ్వు యోబు సంగతి ఆలోచిస్తున్నావా సాతానా?
అతడు యథార్థవర్తనుడును
అతడు ఎవరు తెలుసా? రాజకీయ నాయకుడు కాదు, లేదంటే సినిమా తీసేవాడు కాదు, సినిమా చూసేవాడు కాదు, నరహంతకుడు కాదు. అతడు ఎవరు తెలుసా?
యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుడంటే భయభక్తి కలిగిన వాడు,
చెడుతనము విసర్జించిన వాడు,
చెడుతనముని విసర్జించిన వాడు,
భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు
భూమి మీద అతను వంటివాడు ఎవరు లేరు. దేవదూతలు చెప్పలేదు, కెరాబులు చెప్పలేదు, ఇరవై నాలుగు పెద్దలు చెప్పలేదు, దైవజనులు సాక్ష సాక్ష్యం చెప్పలేదు యోబు గురించి. కానీ భూమిని ఆకాశాన్ని సృష్టికర్త అయిన దేవుడే సాతానికి సాక్ష్యం చెప్పాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని అంటే భక్తి భయం కలిగిన వాడు, చెడ్డతనాన్ని విసర్జించిన వాడు, అటువంటి నీతిమంతుడు భూమి మీద లేడన్నాడు. ప్రేమైన సహోదరులారా, అతను ఎంత నిజాయితీపరుడైతే, అతను ఎంత నిండా రహితుడైన వాడైతే, ఎంత నిర్దోషంగా జీవించిన వాడైతే, దేవుని నోట్ల నుంచి అంత గాఢంగా, అంత ఫలభరితంగా, అంత ఘనంగా సాక్ష్యం చెప్పడం అంటే అది సామాన్య విషయం కాదు, ఒక మనిషి చెప్పే విషయం కాదు అది సాక్ష్యం. కానీ ఒక దేవాది దేవుడే యోబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, సాతాను అంటుంది, అయ్యా ఆయన అంత గొప్పవాడవటానికి, అంత గొప్పగా ఆశీర్వదించడానికి కారణం తెలుసా? నువ్వు ఆ ఇంటికి కంచె వేశావు, ఆ ఇంటి చుట్టూ నీ అగ్గిని ఉన్నది. ఒకవేళ నువ్వు తీసేస్తే నీ కదిలించగలుగుతాను కదా. నువ్వు ఆ ఇంట్లో ఉన్నావు గనక, ఆ ఇంటి చుట్టూ ఉన్నావు గనక, ఆ ఇంటి చుట్టూ తన పిల్లల కాడ, తన కాడ, తన కుటుంబ వ్యవస్థలు ఉన్నావు గనక అతడు అంత అభివృద్ధి పొందాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, తర్వాత కింద చదువుకుంటూ వస్తే ఏమంటుంది సాతాను దేవునితో అని అడగగా, అపవాది
అని అడుగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా?
అయ్యా ఊరికనే నీ యందు భయభక్తులు గలవాడయ్యాడా?
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును
అతనికిని తన ఇంటి వారికిని తన కలిగిన సమస్తమునకును నువ్వు కంచె వేశావు కదా.
చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత
తన చేతి పనిని నువ్వు దీవించుట చేతనే
అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
తన ఆస్తి దేశములో బహుగా విస్తరించెను. ప్రేమైన సహోదరులారా, ఈ భూమి మీద అభివృద్ధి పొందుతూ ఉన్నారు దేవుని పక్షంగా అంటే ఈ లోకంలో ఎవరైనా కూడా గొప్ప వాళ్ళు కావచ్చు. ఒక మనిషిని చంపితే ఒక పది మందిని అంటే అతను నరహంతకుడు అని పేరు కలుగు తెచ్చుకోవచ్చు, లేదంటే డ్యాన్స్ చేసి పేరు తెచ్చుకోవచ్చు, లేదంటే అందగాడని పేరు తెచ్చుకోవచ్చు, లేదంటే ఏ ఎక్కడో లంచాలు తీసుకొని డబ్బు తీసుకొని గొప్ప డబ్బులు సంపాదించుకొని ధనవంతులని పేరు పేరు తెచ్చుకోవచ్చు ఈ లోకంలో. ఈ లోక పరంగా ఎట్టయినా తెచ్చుకోవచ్చు, కానీ దేవుని పరంగా పేరు తెచ్చుకోవాలంటే, దేవుని పరంగా నువ్వు అభివృద్ధి చెందాలంటే దేవుడు యందు భయభక్తులు కలిగిన వాళ్ళకు మాత్రమే ఆ ఆశీర్వాదం వస్తుంది. ఈ రోజున యోబు ఇంటిని కదిలించడానికి సాతాను వచ్చింది, యోబు పిల్లల్ని కదిలించడానికి వచ్చింది, యోబు కుటుంబాన్ని సామాగ్యాన్ని కూడా కదిలించడానికి వచ్చింది. కానీ యోబు ఇంట్లోన దేవుడు ఉన్నాడు గనక, ఆ యోబు ఇంటి చుట్టూ కంచె ఉంది, అగ్ని కంచె ఉంది గనక, తన పిల్లల చుట్టూ దేవుని కంచె ఉంది గనక, తన సామాగ్యం చుట్టూ దేవుని కంచె ఉంది గనక దే సాతాను కదిలించలేకపోతుంది. అయ్యా యోబు ఊరికేనే అంత గొప్పవాడయ్యాడా? నువ్వు ఆయన చుట్టూ కంచె వేసావు కదా, తన ఇంటి చుట్టూ రహస్యం ఉన్నది, కంచె ఉన్నది. ప్రేమైన సహోదరులారా, ఏ గుడారం అయితే దేవుడు ఉన్నాడో, ఏ గుడారంలో అయితే కంచె ఉంటుందో, ఆ గుడారములో చేస్తున్న పని కానీ, తన పిల్లలు కానీ, తన భర్త కానీ, తన కుటుంబ వ్యవస్థ కానీ ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుందని బైబిల్ చెబుతుంది. దేవుడు లేకుండగా జ్ఞానంతో, తెలివితో, లేకపోతే లోక సంబంధమైన బలముతో సంపాదించుకున్న అది రోగానికో, వ్యాధులకో, అప్పులకో ఏదో ఒక పరంగా పోతుంది. కానీ దేవుడే స్వచ్ఛంగా ఇంట్లోనే ఉండి ఆశీర్వదిస్తే సాతాను కదిలించలేడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలరా, యోబు ఇంట్లో దేవుడే ఉన్నాడు. దేవుడు కంచె వేశాడు. గొర్రెలు కానీ, ఒంటెలు కానీ, గాడిదలు కానీ, ఎద్దులు కానీ, పనిమనుషులు కానీ, ఏడు మంది కొడుకులు కానీ, ముగ్గురు ఆడపిల్లలు కానీ, భార్య కానీ, తన కానీ సమస్తమును దేవుడు కంచె వేశాడు. అసలు ఏ సాతాను కానీ, ఏ దురాత్మ శక్తి కానీ, ఏ మంత్రశక్తి కానీ, ఏ గాఢయుద్ధులు కానీ ఏది కూడా ఇంటి మీదకి రాకుండగా దేవుడు కంచె వేశాడంట.
అపవాది సాతానే చెప్తుంది, అతను ఎందుకంత గొప్పవాడయ్యాడు, ఎందుకు ఆ స్థితిలోకి వెళ్ళాడు? దేవా, నువ్వు కంచె వేసినందుకే కదా ఆయన అంత గొప్పవాడయ్యాడు, తన చేతి పని నువ్వు దీవించినందుకే కదా అంత గొప్పవాడయ్యాడని చెప్పాడు. దేవుని బిడ్డలరా, ఒకవేళ దేవుడు లేని ఇల్లు కానీ, దేవుడు లేని మనిషి కానీ, దేవుడు లేని కుటుంబం కానీ ఖచ్చితంగా శ్రమల పాలు, శోధనలు, బాధలు పడిపోతారు. సాతాను ఏదో పరంగా శోధించి రోగాలకు, వ్యాధులకు, లేకపోతే చల్ల చెదరుగా చేసే అవకాశాలు ఉన్నాయి. దేవుని నువ్వు సంపాదించుకొని నీ ఇంట్లో దేవుని పెట్టుకుంటే ఎవరు కదిలించలేరు. దేవుడు నానాటికి నానాటికి అభివృద్ధి చెందిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే దేవుని బిడ్డలరా, ఏ ఇల్లు అంటే ఏ ఇల్లు అభివృద్ధి పొందదు. బైబిల్లో నేను చదివాను, దయ్యాలతో నిండిన ఇల్లుని బైబిల్లో చదివాను. ఒకటి. రెండోది, శాపము నిండిన ఇల్లని. శాపం అంటే మనిషి ఆరోగ్యంగా ఉండలేరు. శాపం అంటే మనిషి ఆనందంగా ఉండలేరు. యోబు ఎందుకంత ఆనందంగా, సంతోషంగా అంత అభివృద్ధి పొందాడంటే ఆ ఇంటి చుట్టూ దేవుడు ఉన్నాడు, కంచె ఉంది గనక దేవుడు ఆ కంచెలో ఉన్న కుటుంబాన్ని తన చేతి పని దీవించాడు గనక అంత గొప్పవాడయ్యాడని బైబిల్ చెబుతుంది. అందుకొరకు యోబు గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో, ఆ యోబు గ్రంథం